నమస్కారం. వారధి వారాహి వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక వారు ఏం రాశారన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబోయ్ ప్లాస్టిక్ భూతం, అమలు కాని నిషేధం, నగరంలో విచ్చలవిడిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం, వేడి వేడి ఆహార పదార్థాలు కూడా ప్యాకింగ్. ప్రస్తుతం మార్కెట్లో ఏ వస్తువు కొనుగోలు చేసినా దాంతోపాటు ప్లాస్టిక్ కవర్ కూడా మన ఇంట్లో చేరిపోతుంది. చివరకు వేడిగా ఉండే ఆహార పదార్థాలు, టీ వంటి వాటి కూడా ప్లాస్టిక్ కవర్లో ప్యాకింగ్ చేస్తున్నారు. ఆ వేడికి ప్లాస్టిక్ రేణువులు కరిగి వాటిలో కలుస్తుంటాయి. ఆహారం, పానీయం తీసుకోవడం వల్ల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మరోవైపు ప్లాస్టిక్ కారణంగా నేల, నీరు కాలుష్యమై పర్యావరణం దెబ్బతింటుంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల మానవానికి ముప్పు ఉందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటి వినియోగంపై నిషేధించిన వినియోగదారులు మాత్రం పెరుగుతుండడం ఆందోళనకు గురిచేస్తుంది. నేడు అంతర్జాతీయ ప్లాస్టిక్ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం రాశారు ఆంధ్రజ్యోతి దినపత్రిక వారు. ప్లాస్టిక్ ఏమవుతుంది అంటే నీటిలో కరగదు, సముద్రంలో పెట్టినప్పటికి కూడా ఎక్కడా కరగదు. ఇవి తినడం వల్ల పశువులు చనిపోయే అవకాశాలు ఉంటాయి. అసలు ప్రమాదం, చాలా ప్రమాదం అని చెప్పి జీవీఎంసీ పరిధిలో ఎన్ఫోర్స్మెంట్ బృందాలు 10 ఉన్నాయి. దాడులు చేసిన దుకాణాలు 22,547, నిషేధించిన ప్లాస్టిక్ విక్రయ దుకాణాలు 22,005 కిలోలు, సంబంధించిన జరిమానా 97,02,150 రూపాయలు. అంటే గత ఏడాది జూన్లో వీళ్ళు చేసిందనమాట. చూశారు కదా, అంటే అనేక అనారోగ్యాలకు దారితీసిన ప్రమాదం. ప్రతిరోజు 150 మెట్రిక్ టన్నుల వరకు ప్లాస్టిక్ వ్యర్థాల ఉత్పత్తి, 100 టన్నులు మాత్రమే రీసైక్లింగ్. డ్రైనేజీలు, డంపింగ్ యార్డులకు చేరుతున్న మిగిలిన 50 టన్నులు. ఎన్ఫోర్స్మెంట్ బృందాలు కేసులుగా నమోదు చేస్తున్న ఆగని వినియోగం అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ప్లాస్టిక్ నిషేధం చేయాలి అని ప్రభుత్వాలు ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోకపోవడం, తర్వాత ప్లాస్టిక్ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, అదొక భూతంలా మారిపోతుంది, దీన్ని అరికట్టడం ఎంతైనా అవసరం అన్నది ఈ వార్త సారాంశం. అయితే ఈ వార్త రాశారు, మనం చదివాము అన్నది కాకుండా ఈ వార్త విన్నవాళ్ళు, ఈ వార్త చదివిన వాళ్ళు ప్రతి ఒక్క వారు స్పందించాలి. ప్రథమంగా స్పందించాలి. అయ్యో, నేను ప్లాస్టిక్ కవర్ ఇస్తే దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళకూడదు. ప్లాస్టిక్ని నేనే నా వ్యక్తిగతంగా నిషేధించాలి అనుకున్నప్పుడే ఈ ప్లాస్టిక్ రహిత నగరంగా Visakhapatnam ఉంటుంది. ఫస్ట్ ప్రజల్లో చైతన్యం కలగాలి. అధికారులు చెప్తున్నా, దాడులు చేస్తున్నా మనకి మనమే ప్లాస్టిక్ షాపు వాడు ఇచ్చినప్పుడు వద్దు అంటూ ఇంటి వద్ద నుంచే ఒక కవరు పట్టుకెళ్ళి దాంట్లో మనం కాయగూరలు కానీ ఎక్సెట్రా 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 తీసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. భవిష్యత్తులో అయినా సామాన్య ప్రజలు దీనిపైన మేల్కొని అధికారులకు సహకరిస్తే తప్పకుండా Visakhapatnam ప్లాస్టిక్ రహిత నగరంగా ఉంటుంది. ఈ వార్త సారాంశంగా మనం చెప్పుకున్నాం. ఇక నెల్లూరు కలెక్టర్గా వాణిజ్య పన్నుల జాయింట్ కమిషనర్ ఆనంద్ అంటూ ఒక వార్తను ఇక్కడ రాశారు. Visakhapatnam వాణిజ్య పన్నుల శాఖలో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్న ఆనంద్ను నెల్లూరు కలెక్టర్గా బదిలీ చేస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో పార్వతీపురం మన్యం జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేసిన ఆనంద్ను Visakhapatnam తీసుకువచ్చారు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. నెల్లూరు జిల్లా కలెక్టర్గా ఆనంద్ని Visakhapatnam వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్నటువంటి అతన్ని నెల్లూరు జిల్లాకి బదిలీ చేశారు అన్నది ఈ వార్త సారాంశంగా ఉంది. ఇక లెఫ్ట్ లో ఒక వార్త, కలెక్టర్గా హరేంద్ర ప్రసాద్, విశాఖ గౌరవం పెరిగేలా పనిచేస్తాను, ఆంధ్రజ్యోతితో కొత్త కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మాట్లాడారు, నేడే బాధ్యతల స్వీకరణ అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. ఆంధ్రప్రదేశ్లో Visakhapatnam జిల్లాకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయని, నగరం గౌరవం పెరిగేలా పనిచేస్తానని కొత్త కలెక్టర్గా నియమితులైన హరేంద్ర ప్రసాద్ ఆంధ్రజ్యోతికి ఫోన్లో తెలిపారు.
నిన్న చాలా మంది కలెక్టర్లకు రాష్ట్రంలో బదిలీ అయింది. ఆ బదిలీల్లో భాగంగా Visakhapatnamనికి కూడా ఒక కొత్త కలెక్టర్ని వేశారు. నిన్న మొన్నటి వరకు ఇన్ఛార్జి కలెక్టర్గా ఉన్నటువంటి మయూర్ ఇప్పుడు మరలా అతను యథాస్థానం జాయింట్ కలెక్టర్గా వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. అప్పుడు కలెక్టర్ ఈయన హరేంద్ర ప్రసాద్ కలెక్టర్గా Visakhapatnamనికి నియమిస్తున్నట్టు నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఆయనతో ఆంధ్రజ్యోతి ఫోన్లో మాట్లాడితే ఆయన విశాఖకి తనకున్న అనుబంధాన్ని చెప్పడంతో వీళ్ళు ఆ వార్తని రాశారు. అయితే ఈ రోజే ఆయన అంటే విధులలో జాయిన్ అయ్యే అవకాశం ఉన్నట్లు ఆంధ్రజ్యోతి తెలిపింది. దూర విద్యలోనూ ఇష్టారాజ్యం, పరీక్ష కేంద్రాలు భారీగా పెంపు, గతంలో 50 ఇప్పుడు 100. పరీక్షా కేంద్రాలు ఎంపిక చేసిన కాలేజీల నుంచి భారీగా డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు, బయట నుంచి వచ్చే చేరిన
అధికారే చక్రం తిప్పుతున్నట్టు విమర్శలు. ఇప్పటి వరకు ఉన్నతాధికారులకు అండదండలు, పరీక్షల నిర్వహణలో అవకతవకలకు అవకాశం అంటూ ఒక వార్తని రాశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రం అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. పరీక్ష కేంద్రాలను కాబట్టి ముట్టడిగా పెంచేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి ఇటు కృష్ణా వరకు జిల్లాల్లో గతంలో 50 పరీక్షా కేంద్రాలు ఉండేవి. అయితే గత ఏడాది కాలంలో ఈ సంఖ్య 100కు చేరింది. ఈ వ్యవహారంలో ప్రైవేటు కాలేజీల నుంచి డిఫెన్స్ ఎడ్యుకేషన్ విభాగంలో వచ్చిన ఒక అధికారి చక్రం తిప్పినట్లు చెబుతున్నారు. ఇందుకోసం భారీ మొత్తంలో డబ్బులు చేతే మారాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. స్కూల్ ఆఫ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇష్టారాజ్యంగా ఉంది అని చెప్పేసి పరీక్ష కేంద్రాలు భారీగా పెంపు. గతంలో 50 పరీక్షా కేంద్రాలే ఉండేవి, ఇప్పుడు 100 కేంద్రాలు ఒక అధికారి ఇష్టారాజ్యంగా అనుమతులు ఇవ్వడంతో పెద్ద సంఖ్యలో ఆయనకు డబ్బు ముచ్చజెప్పడం జరిగింది కాలేజీ యాజమాన్యాలు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. ఈ వార్తని చూసుకున్న తర్వాత మనకి విషయం అంతా అర్థమవుతుంది. ఎవరు ఎలా చక్రం తిప్పారు, ఏంటి, దరఖాస్తులు ఎక్కడ పెట్టుకున్నారు, ఎలా వచ్చాయి. ఒక 50 ఉన్నటువంటి గతంలో ఈరోజు 100కి పెరిగిపోయాయి అన్నది వార్త సారాంశం. ఇక సిపిఐ రాష్ట్ర సమితి సమావేశాలు మంగళవారం నగరంలో ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పార్టీ పతాకాన్ని ఆవిష్కరిస్తున్న జాతీయ కార్యదర్శి నారాయణ, చిత్రంలో రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, ఇతర నాయకులు ఉన్నారు. వార్త ఏమో వీళ్ళు ఒక విశాఖలో జరిగింది కాబట్టి విశాఖ జిల్లా ఎడిషన్లో ఒక చిన్న వార్త వేస్తూ ఇది ప్రధాన వార్త కాబట్టి మెయిన్ పేజీలో వేశారు అని చెప్తున్నారు. ఇక ఇక్కడ చూస్తే పెద్ద దిక్కు లేని విఎంఆర్డిఏ, 2 ఏళ్లుగా మెట్రోపాలిటన్ కమిషనర్ పోస్టులు ఖాళీ, కలెక్టర్కు అదనపు బాధ్యతలు అప్పగింత, నిధులన్నీ జగనన్న కాలనీకే వినియోగం, ప్రస్తుతం ఖజానా ఖాళీ, నగరాభివృద్ధికి ఈ 5 ఏళ్లలో విఎంఆర్డీఏ చేసేదేమీ లేదు, ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఇప్పటికైనా పూర్తి స్థాయిలో అధికారిని నియమిస్తారా అంటూ క్వశ్చన్ మార్క్ ఒకటి పెడుతూ ఒక వార్తను వీళ్ళు రాశారు. విఎంఆర్డిఏ అన్నది చాలా పెద్ద ఆర్గనైజేషన్ సంస్థ ప్రభుత్వానికి సంబంధించి. అయితే అది ఏమైంది అంటే కేవలం జగనన్న కాలనీ పైనే దృష్టి పెట్టింది తప్పితే మరో విషయంలో చేయలేదు. ఉన్న ఖజానానంతా ఖాళీ చేసేసి ఈరోజు ఖాళీగా కూర్చున్నారు. అక్కడ ఒక చైర్మన్ లేరు. అక్కడ అధికారులతోనే ఇప్పటి వరకు కలెక్టర్కు అదనపు బాధ్యతలు తప్పితే మెట్రోపాలిటన్ కమిషనర్ పోస్ట్ ఖాళీ, ఒక కమిషనర్ పోస్ట్ ఖాళీ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్కు మాత్రమే ఇన్ఛార్జిగా వేశారు, విఎంఆర్డిఏ కమిషనర్ లేరు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా హైలైట్ చేస్తూ రాశారనమాట. అంటే ఎప్పటికైనా ప్రభుత్వం మారింది కాబట్టి కూటమి ప్రభుత్వం అయినా విఎంఆర్డిఏపై దృష్టి పెడితే ప్రజలకు మేలు జరుగుతుంది, విఎంఆర్డిఏ సక్రమ పద్ధతుల్లో ఉంటుంది అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు.
ప్రజలతో సిపి ముఖాముఖి. సిపి అంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ అనమాట. ఈ కమిషనర్ ఆఫ్ పోలీసు పెందుర్తిలోని వాంబే కాలనీలో ముఖాముఖిగా మాట్లాడుతున్న కమిషనర్ ఆఫ్ పోలీస్ అనమాట. ఎవరు? శంఖబ్రత బాగ్చి. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రజలతో ముఖాముఖి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సిపిగా బాధ్యతలు స్వీకరించిన మూడో నాటి రోజున ఆయన ఈ కార్యక్రమాలు చేపట్టడంతో పోలీసులు ఆశ్చర్యానికి గురైంది. మంగళవారం రాత్రి police commissioner Pendurthi police station పరిధిలోని రాజులపాలెం వాంబే కాలనీలో పర్యటించారు. అక్కడ నివాసులతో కలిసి భద్రతా పరంగా ఉన్న సమస్యలతో పోలీసుల సేవలపై విషయాలు తెలుసుకున్నారు. పెందుర్తిలో వాంబే కాలనీలో సమావేశం ఏర్పరిచారు. బాధ్యతలు స్వీకరించిన మరుసటి రోజే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సమస్యలు అడిగి తెలుసుకుంటా పరిష్కరిస్తా, నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి హామీ అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. అంటే పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజే ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని దాన్ని పరిష్కరించే బాధ్యత నాది అంటూ ఆయన ఒక భరోసా ఇచ్చారు. ఇప్పటి వరకు ఉన్న పోలీస్ కమిషనర్లు ఏంటంటే పోలీస్ కమిషనరేట్ వద్దకే పిలిపించుకుని ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే మా కార్యాలయానికి రండి, మాకు చెప్పండి, దానికి సంబంధించిన అధికారులు ఈ సమస్య పరిష్కరిస్తారు అని చెప్తుంటారు. అది ఆనవాయితీగా జరుగుతుంటది, ప్రతి సోమవారం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆ విధానాన్ని స్వస్తి పలికారనే చెప్పాలి. ఆయన స్వయంగా ప్రాంతాలని పర్యటించి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళు చెప్పిన విషయాన్ని తెలుసుకుని దానిపైన యాక్షన్ ప్లాన్ ఏంటా అన్నది చేస్తున్నట్టు సారాంశంగా ఈ వార్త రాశారు. ఇక నగరంలో ఎక్కడా కాకుండా నగరానికి దూరంగా ఉన్న పెందుర్తిలో పర్యటించి ఈ విషయాన్నంతా ఆయన చేయడంతో వీళ్ళు ఒక వార్తని రాసుకొచ్చారు. సాక్షి దినపత్రికలో ఏం రాశారా అన్నది కూడా చూద్దాం. సముద్ర ఉత్పత్తుల రవాణాలో విశాఖ టాప్. వరుసగా రెండోసారి ఏడాది విశాఖ పోర్టు దేశంలోనే పవర్ వన్. ఈ వాణిజ్య సంవత్సరంలో 3,14,199 టన్నుల ఎగుమతులు, కోట్ల విలువైన సామగ్రుల ఉత్పత్తి. పక్క రాష్ట్రాల చూపు కూడా విశాఖ పోర్టు వైపే. ఎక్కువగా అమెరికా, చైనా, యుఏఈ తదితర దేశాలకు ఎగుమతి అంటూ ఒక రాశారు. పనామీ రొయ్య అగ్రస్థానం. అంటే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎగుమతుల్లో టాప్ 1 ప్లేస్లో ఉంది. ఏ పోర్టులతో పోల్చుకున్నా సరికాదు. విశాఖపట్నం పోర్టు రవాణా ఎగుమతుల రవాణా విషయంలో ప్రథమ స్థానంలో ఉంది అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. ఎగుమతి ఫలితాలు ఎలా వచ్చాయి అన్నది చెప్తూ మొత్తం మీద చూసుకుంటే ఈ పోర్టులో పనామి రొయ్యదే అగ్రస్థానం. అంటే రొయ్యల ఉత్పత్తి అవుతున్న నేపథ్యంలో దాన్ని ఎక్కువగా ఇతర దేశాలకు, రాష్ట్రాలకు పంపించడంలో కీలక పాత్ర అన్నది. భారతదేశం నుంచి 132 దేశాలకు సముద్ర ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్నాం. ఇందులో అమెరికా, చైనా ప్రధాన దిగుమతించారుగా నిలిచాయి. ఎగుమతుల్లో రొయ్యలు ప్రధాన పాత్ర పోషించాయి అంటూ ఎవరు చెప్పారు? G Bangamayya Muthu, chairman, Visakhapatnam port trust chairman ఈ విషయం చెప్పడంతో వీళ్ళు ఈ వార్తని టాప్లో రాశారు. ఇంకా సిపి కాన్వాయ్లో క్షతగాత్రుడికి తరలింపు. ఆరిలో రోడ్డు ప్రమాదంలో గాయాలు పాలైన ఓ వృద్ధుడిని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తన కాన్వాయ్లో ఆసుపత్రికి తరలించారు. నిన్న హనుమంతవాక దగ్గర ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. అదే దారిలో ప్రయాణిస్తున్నటువంటి పోలీస్ కమిషనర్ బత్రా ఆ విషయాన్ని తెలుసుకుని అదే వాహనంలో ఆ క్షతగాత్రుణ్ణి తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించి మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇక ఏ సమస్య ఉన్నా తన నెంబర్కి కాల్ చేయండి, ప్రజలకు సిబ్బందికి సిపి శంఖబ్రత బాగ్చి సూచన. మొన్ననే ఆయన బాధ్యతలు స్వీకరించుకున్న తర్వాత కామన్గా అందరూ నగరాన్ని అభివృద్ధి చేస్తాం, ట్రాఫిక్ లేకుండా చేస్తాం, ఇవి ఎప్పుడు మనం వింటున్న మాటలే వింటున్నాము. దాని ప్రక్రియ ఎలా జరుగుతుందో ఇటు ప్రజలు చూస్తున్నారు, జర్నలిస్టులుగా మనం చూస్తున్నాము. ఇవన్నీ ఏవి కొన్ని కొన్ని అమలు అవుతాయి, కొన్ని కొన్ని అమలు కావు. అయితే ఈయన అవేవి చేస్తానని మాత్రం ముందుగా చెప్పలేదు. విశాఖతో నాకు సంబంధం ఉంది, విశాఖ హనీమూన్ అంటూ చెప్పుకున్నారు. చెప్పుకుంటూ ఏం చేశారంటే ప్రధానంగా ఒక నెంబర్ని కేటాయించుకున్నారు. తనే స్వయంగా ఒక నెంబర్ని కేటాయించుకున్నారు. 7995095799 అనే ఒక నెంబర్ని ఆయన ఏం చేశారంటే, ఈ నెంబరు నా వద్దే ఉంటుంది, మీకు ఎటువంటి సమస్య వచ్చినా నేరుగా ఫోన్ చేయండి, వాట్సాప్ కాల్ చేయండి, వాయిస్ మెసేజ్ ఇవ్వండి, టెక్స్ట్ మెసేజ్ ఇవ్వండి, ఏది ఇచ్చినా నేను స్పందించి మీ సమస్యను పరిష్కరిస్తాను అంటూ ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చారు. ఇక ఇచ్చిన ధైర్యం నిజంగా ఆయన చేస్తారా, పేపర్లకి మాటలకే పరిమితం అవుతారా అన్నది కొద్ది కాలం చూసిన తర్వాతే మనం చెప్పగలం. ఆయన చెప్పినటువంటి మాట సాక్షి దినపత్రిక విపులంగా రాశారు. ఇక అదే నిన్న సిపి కూడా నేరాల నియంత్రణ ప్రజల సహకారం అవసరం అంటూ పెందుర్తిలో జరిగిన వాటికి చెప్పుకొచ్చారు. East Coast Railway GM port సందర్శన అన్నది ఒక వార్త. పూరి రథయాత్రకు ప్రత్యేక రైళ్లు రథసప్తమి వస్తున్న కారణంగా రథయాత్రకి వేస్తున్నారు అన్నది చెప్తూ, అలా సైమల్టేనియస్ గా పలు రైళ్లకు అదనపు కోచీలు ఏర్పాటు చేశాము అన్నది ఒక వార్తగా వీళ్ళు రాసుకొచ్చారు. ఇక జైల్లో ఏటీసీ ప్రారంభం. నిన్న హోంమంత్రి అనిత, వంగలపూడి అనిత విశాఖపట్నం సెంట్రల్ జైల్లో పరిశీలించారు, సెంట్రల్ జైలుని పరిశీలించారు. అక్కడ ఖైదీలతో మాట్లాడారు. అనంతరం అక్కడ ఉన్నటువంటి ఒక ఏటీసీని ఆవిడ జైల్లో ఏటీసీ ప్రారంభం చేశారు అన్నది ఒక వార్తగా వీళ్ళు రాశారు. ఆంధ్రప్రభ దినపత్రికల్లో ఈ రోజు ఏ వార్తలు రాశారు అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా జైళ్ల సంక్షేమాన్ని నీరుగార్చిన వైసీపీ, హోంమంత్రి అనిత విశాఖ కేంద్ర కారాగారం పరిశీలన, గంజాయి నిందితులతో జైల్లో నిండిపోయింది, గంజాయి నిర్మూలనపై ఉక్కుపాదం తప్పదు, జైలు లోపల 30 పడకల ఆసుపత్రి ప్రతిపాదన, ఖైదీల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. నిన్న ఆమె జైలు సందర్శన చేయడంతో అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు, మంచి చెడ్డలు అన్ని అధికారులను అడిగి తెలుసుకుని దాని తర్వాత ఆవిడ విలేకరులతో మాట్లాడుతూ ఈ విషయాలను చెప్పారు. ఇక ఇందాక అన్ని పేపర్లో రాసినట్టే విశాఖ జిల్లా కలెక్టర్ గారు హరేంద్ర ప్రసాద్ అయితే వీరు ఇంకొక వార్త కూడా రాశారు. అనకాపల్లి కలెక్టర్ గా విజయకృష్ణ నేడో రేపో బాధ్యతల స్వీకరణ. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం జరిగిన ఐఏఎస్ అధికారుల బదిలీల్లో ప్రభుత్వం ఉమ్మడి విశాఖ జిల్లాలోని విశాఖ, అనకాపల్లి జిల్లాలకు కొత్త నూతన కలెక్టర్లను నియమించింది అంటూ ఒక వార్తను రాశారు. ఇక ఈరోజు ఏ దినపత్రిక చూసినా అందరూ సిపి గురించి రాశారు. వీరు కూడా సిపి గురించి టాప్ ఐటమ్ రాశారు. సిపి దూకుడు అంటూ ప్రజలతో ముఖాముఖి, మానవత్వం చాటుకున్న సిపి, పాస్పోర్టు పోలీస్ వెరిఫికేషన్ కు పూర్వ వైభవం, అవినీతికి పాల్పడితే అధికారులపై చర్యలు, విధి విధానాలకు మార్పులు చేస్తాము, ఎక్కడ నిర్లక్ష్యం పాటించవద్దు, ప్రతి సమస్య పరిష్కరిస్తా అంటూ సిపి వక్తలు చెప్పినట్టు వీళ్ళు ఒక వార్తని ఇంకా రాశారు. ఇక గ్రేటర్లో చెలో చెలో, కమిషనర్ బదిలీపై ఉత్కంఠ, తాత్కాలికంగా ఫైల్స్ పెండింగ్, గత కొన్ని రోజులుగా ఇదే పరిస్థితి, యూసీడీ పీడీగా ఫణిరామ్, చీఫ్ ఇంజనీర్గా వినయ్ కుమార్, రేసులో మరికొంతమంది అధికారులు, అదనపు కమిషనర్ల క్యూ, జోనల్ కమిషనర్ లేఖల కోసం పరుగులు, ఇంజనీరింగ్ లో భారీ బదిలీలు, టౌన్ ప్లానింగ్ లో కూడా అదే బాట అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. గ్రేటర్లో చెలో చెలో అంటే ఈ ప్రభుత్వం మారినప్పుడు ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉంటాయి. ఆ ట్రాన్స్ఫర్లో భాగంగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు అంటూ ఒక ఊహాత్మకమైనటువంటి వార్త రాస్తూ చీఫ్ ఇంజనీర్ గా విజయ్ కుమార్ వస్తారు అంటూ వీళ్ళు ఒక వార్తని రాశారు. ఇక రూరల్కి సంబంధించి ఏరులై పారుతున్న మద్యం, ప్రభుత్వం మద్యం అమ్మకాలు తక్కువ, ప్రైవేటు వ్యక్తుల మద్యం అమ్మకాలు ఎక్కువ అంటూ రాస్తూ ఒక్క ఏటిపాక మండలంలోనే 20 పైగా బెల్ట్ షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపులపై కన్నెత్తి చూడని మీ అధికారులు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. ఈనాడు దినపత్రిక వాళ్ళు ఏం రాశారని తెలుసుకుందాం. జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ నేడు బాధ్యతల స్వీకరణ, అన్ని దినపత్రికల మాదిరిగానే వీళ్ళు కూడా అది రాసుకున్నారు. యువ సంచలనం భవిష్యత్ ఆశాకిరణం అంటూ ఒక వార్తను రాశారు. ట్రోఫీతో పబ్బం షకీల్ అంటూ విశాఖపట్నానికి సంబంధించి భారత సీనియర్ మహిళా జట్టులో చోటు నగర క్రికెటర్ షబ్బం షకీల్కు విజయ గాథ అంటూ ఆమె సాధించిన విజయగాథను రాసుకొచ్చారు.
పట్టుమని 18 ఏళ్ళు కూడా లేకుండా అంతర్జాతీయ క్రికెట్లో మెరుపులు మెరిపిస్తుంది నగరానికి చెందిన మహిళా క్రికెటర్ ఎండి పద్మం షకీల్ అంటూ బౌలింగ్ ఇటు బ్యాటింగ్ రెండిట్లోనూ రాణిస్తూ ఆల్రౌండర్ అనిపించుకుంది. ఫలితంగా ఇటీవల దక్షిణాఫ్రికాలో జరిగిన మ్యాచ్లో భారత మహిళా జట్టుకు ప్రాధాన్యం వహిస్తుంది. తుది జట్టులో స్థానం లభించకపోయినా సీనియర్లు చూసి విలువైన మెలకువలు నేర్చుకుంటుంది. జట్టులో తన స్థానాన్ని పదిలం చేసుకోవాలని కలలు కంటుంది అంటూ ఒక వార్తను రాశారు.
విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఓ మహిళ క్రికెటర్లో మంచి ప్రతిభ కనబరచడంతో దక్షిణాఫ్రికాలో ఉంది అని చెప్పేసి ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. వైకాపా నాయకులు అజ్ఞాతవాసం, ఓటమి తర్వాత కార్యకర్తలు బేజారు, కూటమి వైపు కొందరి నేతలు అంటూ ఒక వార్తను రాశారు.
సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో వైకాపా నేతలకు ముచ్చెమటలు పట్టించాయి. 5 ఏళ్లుగా అరాచక పాలనతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ప్రజా తీర్పుతో కుదేలై ప్రస్తుతం కొందరు అజ్ఞాతవాసంలోకి వెళ్లిపోయారు. ఈ క్రమంలో వైకాపా కేడర్ కూడా చేజారుతుంది అన్నది వార్త సారాంశంగా రాశారు. ఇక మొన్నటి వరకు విశాఖ తూర్పు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ ఇప్పుడు లేకోరు కాబట్టి వైసీపీని మళ్ళా తిరిగి పూర్వ వైభవం తేవాలి అంటే కొన్ని మార్పులు చేర్పులు తప్పవని ఊహించినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇక్కడ విశాఖ తూర్పు ఇన్ఛార్జిగా ఉన్న ఎంవివి సత్యనారాయణ ఆయన స్థానంలో జీవీలపై హయగ్రీవ ప్రాజెక్టు వేటు పడింది. వీళ్ళ ఇక్కడ వీళ్ళిద్దరి పైన ఈ మధ్య కనిపించకపోవడంతో వీరి స్థానంలో ఒక సీనియర్ కార్పొరేటర్ భర్తకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు అన్న యాంగిల్లో వీళ్ళు ఒక వార్తని రాశారు. భవనం భవనం అంటూ దస్పల్లా హిల్స్ ప్రాంతంలోని ఈ భవనం పచ్చదనంతో కనువిందు చేస్తుంది. ప్రతి అంతస్తులోనూ రకరకాల మొక్కలు పెంచడంతో అటుగా వెళ్లే ప్రతి ఒక్కరికి ఈ కన్నార్పకుండా చూస్తున్నారు అంటూ ఈనాడు ఫోటోగ్రాఫరు అటువైపు వెళుతూ ఈ చూడచక్కని దృశ్యాన్ని ఓ చిత్రమాలిక ఫోటో తీసి ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి రిపోర్టులు క్యాప్షన్ పెడుతూ ఈ వార్తని వీళ్ళు రాశారు. 2 రోజుల్లో పంచిన పంపిణీలు పూర్తి, 98.95% మందికి అందజేత. రెండో రోజు పంచనల పంపిణీ పూర్తి. పండగల పంచనల పంపిణీ కార్యక్రమం చంద్రబాబు ప్రభుత్వం చేసింది. అందులో భాగంగా మొదటి రోజే 95% ప్రజలకు అందజేశారు. ఇక మిగిలినది కూడా అందజేస్తాము అని చెప్పి అధికారులు చెప్పారు. రెండో రోజు కూడా కొంత శాతాన్ని చేశారు. ఇక మరో 2 రోజుల్లో ఈ మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తాము అన్నది అధికారులు చెప్పడంతో ఇది ఇక్కడ వార్తను వేశారు. ఇక ఒక్క రూపాయి ఇవ్వలేదు, వైద్య కళాశాల అనుమతులతోనే జాప్యం. వైకాపా ప్రభుత్వ హయాంలో విశాఖ వైద్య విజ్ఞాన సంస్థ నిమ్స్కు అభివృద్ధి దృష్టి పెట్టలేదు. ఆసుపత్రి అభివృద్ధికి కేటాయించిన నిధులు కొత్త వైద్య కళాశాలలకు మళ్లించేశారు అంటూ ఒక వార్తను లేదు. సహకారం అంతంత మాత్రమే, విమ్స్ అభివృద్ధిపై దృష్టి పెట్టండి అంటూ doctor K Rambabu VIMS director మాట్లాడారు.
గత ప్రభుత్వం విమ్స్కు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అభివృద్ధి పనులు ఏమీ జరగట్లేదు, ఈ ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలి అంటూ ఆ విమ్స్కి సంబంధించినటువంటి డైరెక్టరు రాంబాబు ఆయన ఒక లెటర్ రాసి చేయడం మొత్తానికి ఏదో జరిగిన తర్వాత ఈ వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. ఇక ఇక్కడ చీటీల పేరుతో 2.50 కోట్లకు టోకరా లబోదిబోమంటున్న రోడ్డెక్కిన బాధితులు, బాధితురాలకు గుండెపల్లి వరలక్ష్మి దాడికి పాల్పడుతున్న చీటీల వ్యాపారి కుటుంబీకులు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. చీటీల వ్యాపారి ఇంటి ముందు నిరీక్షిస్తున్న బాధితులు, గోపాలపట్నంకు సంబంధించి ఈ వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. చీటీల పేరుతో 2.50 కోట్ల టోకరా వేసింది. ఏమవుతుందంటే చుట్టుపక్కల అందరూ తెలిసిన వాళ్ళు ఉండడంతో వాళ్ళు మన వాళ్ళే కదా ఎప్పటి నుంచో ఉన్నారు అని చెప్పేసి చీటీలు వేస్తుంటారు. ఈ చీటీలు ముందులో కొత్తగా బాగా అందరూ పడేసే వాళ్ళకి ఇవ్వడం ఇవన్నీ చేస్తుంటే చక్క రైట్ టైం డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి కొంత ఎక్కువ మంది ఇంకా వస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఏమైంది, ఆ చీటీలు కట్టే వారి సంఖ్య పెరగడంతో రెండో గ్రూపులుగా చీటీలు వేస్తూ ప్రజలందరినీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత వాసులందరినీ ఆకర్షించారు. ఆకర్షించి మొత్తానికి అది లక్షల్లోది కోట్లలోకి వెళ్ళే స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది, ఒకేసారి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, డబ్బులు ఇవ్వట్ల. దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు ఈనాడు దినపత్రిక వారు రాశారు. ఇది ఈరోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ శివప్రసాద్. నమస్కారం.